కృష్ణమ్మ శాంతించింది ప్రశాంతంగా. ముఖ్యంగా మన కృష్ణా పరివాహక ప్రాంతంలో ఖమ్మం జిల్లా కానీ, హైదరాబాద్ కానీ, నాగార్జున సాగర్ నీళ్ళు కానీ మొత్తం ఇక్కడికే వచ్చేది. మరి పరిపాలకులు ఎరుకతో ఉండవలెను. మనకు హెచ్చరికలు, వాతావరణం హెచ్చరికలు వచ్చినప్పుడు ముందు నుంచి వాటర్ మెయింటైన్ చేసుకోవాలి. కానీ నేడు ఒకరి మీద ఒకరు నెపాలు, గతం గతం అనుకుంటూ కాలాన్ని వెళ్ళబుచ్చుకుంటున్నారు. గతంలో కూడా మనం కూడా ఉండుండొచ్చు కదా. కృష్ణమ్మ శాంతంగా ప్రవహిస్తుంది. ఆమెకు ధన్యవాదములు. ఆమెను అర్థం చేసుకొని మనం జీవిస్తే ధన్యులము. నిద్రపోయి జీవిస్తుంటే దరిద్రులం అవుతాము. ప్రకృతి మనకు ప్రతిదీ నేర్పించడానికి ప్రయత్నిస్తుంది. ఈ అహంభావంతో నేనే నేనే అనే అహంభావంతో దరిద్రులుగా మారుతున్నాము. నేడు ఎంతో టెక్నాలజీ అభివృద్ధి చెందింది. దానికి తగ్గట్టుగా మనిషి మానవత్వంగా మారటం లేదు.